హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు సాయంత్రం పిల్లలందరూ అలాగే తాటికాయలకి వెళ్దామంటే తాటికాయలకి వెళ్ళాం. కాకపోతే అక్కడ తాటికాయలతో పాటు మేము ఈత చెట్లు చూడడం జరిగింది. చూడండి ఈత పళ్ళు ఎంత ఒక్కొక్క గెల చాలా పెద్ద గెలలు వచ్చేసాయి అనమాట. ఇవి పిల్లలందరూ అవి కోసుకొచ్చి పొరువెక్కి అంటే అంటే మొత్తం పొరువెక్కలేదు, కిందనున్న గెలలు మాత్రం ఏమవుతున్నాయి పొరువెక్కడం జరిగిందనమాట. ఈ పిల్లలతో అసలు ఉండలేకపోతున్నాం, అంటే ఎటు ఉండట్లేదు. వీళ్ళందరినీ తీసుకెళ్తే ఒకడు అటు పారిపోతున్నాడు, ఒకడు ఇటు దిగేస్తున్నాడు. ముళ్ళు ఉంటాయి పాములు ఉంటాయని చెప్పినా సరే నీ రకంగా లేరు వీళ్ళు. ఆడు చూడండి, ఆడు కోస్తుంటే వెనకాల కర్రట్టుకుని లాగుతున్నాడు ఆడు. మొత్తం మూడు గెలలు అయితే కోయడం జరిగింది. ఇవి కొంచెం పెద్ద చెట్లు, చిన్న చెట్టు ఉంది. చిన్న చెట్టుని అయితే మాత్రం నేనే కోయడం జరిగిందనమాట. జస్ట్ ఇలా కొట్టి ఈ చెట్టుని అయితే దగ్గర ఒక పదిహేను గెలలు ఉన్నాయి. ఇదైతే ఈజీగానే వచ్చేసింది. చూడండి అలా చేతికి అందేసింది ఇది. ఈ పళ్ళు మాత్రం సీజన్లో తింటే మంచిది. ఇది యోగుల్ని పల్లెటూరు వాళ్ళకి మాత్రమే అదృష్టం, టౌన్లో ఉన్న వాళ్ళు అయితే మాత్రం కొనుక్కోవాలి ఇవి.
ఈ అందాలంతా చీటింగ్ చేసిందంటారా
అందుకే పిల్లలందరూ వేసవిలో పల్లెటూరుకి వెళ్దామని చూస్తారనమాట. ఈ చూడు వద్దంటుంటే ముళ్ళు ఉన్నాయంటుంటే మళ్ళీ కింద దిగేస్తున్నాడు వీడు. ఎంత చెప్పినా ఈ పిల్లలు నీళ్ళే లేరు వీళ్ళు. ఇక్కడ మొయ్యలేకపోతున్నాడు. అలాంటిది రెండో గెల కూడా పట్టుకుంటాను గొడవ వీడు. చూడండి ఇప్పటికి రెండు గెలల కోసం మూడో గెలగా వెళ్తున్నాడు కోయడానికి. ఇంకంటే ఇంకో ఇదో ఈత చెట్టు కాదు, మొత్తం మొక్కలేదు ఇవి. మరొక రెండు రోజులు పోయినాక వస్తే చూడండి పచ్చికాయలు కనిపిస్తున్నాయి మనకి. రెండు రోజులు పోయినాక కానీ వస్తే ఈ గెల కూడా మనం కోసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మొత్తానికి మూడు గెలలు తాటికాయలు ఇంటి దగ్గర తింటారని తాటికాయలు ఒక రెండు గెలలు పట్టుకొని ఈరోజైతే ఇంటికి వచ్చేయడం జరిగింది. నెక్స్ట్ మాత్రం మళ్ళీ వెళ్ళి ఏవైతే ఒక పళ్ళు ఉన్నాయో అవి కోస్తే మంచిదని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే నెక్స్ట్ సెకండ్ సాటర్డే సెలవు ఉంటుంది కాబట్టి ఆ రోజు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఈ ఈ అన్నా
ఇంకా భరత్ అనమాట ఎక్స్పర్ట్ ఇలాంటి పనులు చేయడంలో. Thanks అండి అందరికీ. Keep watching.